Hello check hello.
Eshwar Eshwar.
Hello hello mic testing one two three four.
మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి ఇప్పుడు పని కట్టుకుని వచ్చాను నేను. మొన్న మెగాస్టార్ గారిని కలిశాను, ఫోటో దిగాను, మన సినిమాని చాలా బాగా అప్రిషియేట్ చేశారు. ఈ విషయం చెప్పడానికి నేను ఇక్కడ దాకా వచ్చానన్న. ఎక్కడ ఈ విషయం చెప్పలేదు, ఏ థియేటర్కి వెళ్ళినా సరే ఏలూరులో చెప్పాలి. నేను చిరంజీవి గారిని కలిసిన విషయం అని చెప్పి ఇక్కడికి వచ్చే చెప్తున్నా. అన్న సినిమా ఎలా అనిపించింది అన్న? సూపరా? మన ఏలూరులో నటించిన సినిమా అన్న చాలా బాగా హిట్ చేశారు. ఇవాళ కూడా మాక్సిమం థియేటర్ నింపారు. Thank you అన్న అందరికీ, చాలా thank you. ఇక్కడ మా అమ్మ నాన్న మా నాన్నమ్మ అందరూ వచ్చారు, అక్కడ నుంచున్నారు. ఎంతకంటే ప్రౌడ్ మూమెంట్ నాకు ఇంకేం లేదు. మెగాస్టార్ గారి మెగాస్టార్ గారిని కలిశాను, మా అమ్మ నాన్న థియేటర్లో కూర్చోబెట్టి నేను వాళ్ళ ముందు మాట్లాడుతున్నాను.
తర్వాత ఇంకోటికి ఇస్తా.
అందరికీ నమస్కారం. ఇక్కడే ఆ హాల్లో ఆ మూల కూర్చుని సినిమా చూసాం. ఇక్కడ నుంచి మాట్లాడే స్టేజ్ వస్తుందని ఈ అవకాశం కలిగించిన వంశన్నయ్యకి, నిహారిక మేడంకి, అలాగే మా ప్రసాద్ అన్నయ్యకి కూడా thank you so much. ఆ ఇంకో విషయం చెప్పాలి, మీరు అందరూ చూసుంటారు ఈ సినిమాలో మేమందరం కూడా పద్దెనిమిది ఏళ్ళకి ఒక లుక్ లో, ముప్పై ఏళ్ళకి ఒక లుక్ లో చూసుంటారు. దీనికి కారణం ఈ ఈ సినిమాకి అపార్ట్ నేను ఫిట్నెస్ ట్రైనర్ని. నేను ఇక్కడ ఏలూరులోనే తయారైన, ఏలూరులోనే మొత్తం నేర్చుకున్నాను. ఏలూరు రామ్ లక్ష్మణ్ జిమ్ లోనే మొత్తం అయింది. ఈ రోజు నేను రామ్ లక్ష్మణ్ జిమ్ లో లేకపోతే సినిమా ఇండస్ట్రీలో కూడా ఉండలేకపోయినాము. నేను నా గురువు బదిరెడ్డి లక్ష్మణ్కి thank you చెప్తున్నాను. ఆయన చాలా సపోర్ట్ చేశారు బాయ్స్ అందరికీ కూడా. ఇంతకు మించి ఏం మాట్లాడలేను. ఒక్కసారి అందరం అరుద్దాం. మా డైరెక్టర్ గారు మాట్లాడు.
డైరెక్టర్ని. సినిమా ఎలా ఉందండి? ఇక్కడ సెకండ్ సెకండ్ డే వచ్చిన వాళ్ళు ఎంతమంది? Thank you బాబు. ఐదో సారా, మూడో సారా? మీ అందరికీ మీ ఫ్రెండ్స్ గుర్తొచ్చారా? మిమ్మల్ని అక్కడ ఊర్లో వదిలేసి బయటికి వెళ్ళిపోయిన మీ ఫ్రెండ్స్ అందరూ గుర్తొచ్చారా? ఈ సినిమాలో ఏదైనా ఎనర్జీ ఉందంటే అది ఈశ్వర్ రాచిరాజు, అవునా? ఏ మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తే రచ్చ రచ్చ ఉంటుంది కదా ఈశ్వర్ కనిపిస్తే. విలియం క్యారెక్టర్ లో వాడు చాలా బాగా చేశాడు. రేపు పొద్దున పెద్ద స్టార్ అవుతాడు ఈశ్వర్, ఒక మాస్ స్టార్ అవుతాడు కంపల్సరీ. అంత మంచి యాక్టర్, మంచి డాన్సర్. చిరంజీవి గారు పర్టికులర్ గా అబ్బాయి గురించి అడిగారు. అంటే అంత ఇంత టాలెంట్ ఉందని తెలుస్తుంది. మేము టాలెంట్ ఎంత పట్టుకున్నా కానీ మమ్మల్ని ప్రోత్సహించడం ఒకటి ఉన్నారు కదా. నిహారిక గారు మమ్మల్ని బాగా ప్రోత్సహించి ఆ అబ్బాయి టాలెంట్ బాగా గుర్తించి ఇక్కడ వరకు ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చారు. సో మీ అందరి తరఫున, ఏలూరు తరఫున ఈశ్వరుని పరిచయం చేసినందుకు ఒకసారి నేరుగా గారు thanks చెప్పేసుకుందాం. ఈ అబ్బాయి పేరు అక్షయ్, మీకు చెప్పాడు కదా, చాలా టాలెంటెడ్ యాక్టర్, అంతకంటే మించి మంచి ట్రైనర్. ఈ ఇక్కడ మీరు ఫస్ట్ హాఫ్ లో పద్దెనిమిది ఏళ్ళు, తర్వాత ముప్పై ఏళ్ళు చూశారు కదా. ఈ అబ్బాయి దగ్గరుండి చూసుకున్నాడు. పర్ఫెక్ట్ ట్రైనరు, పర్ఫెక్ట్ యాక్టర్. చాలా మంచి మంచి యాక్టర్స్ ని, చాలా మంచి మంచి టాలెంటెడ్ పర్సన్స్ ని ఏలూరు ప్రొడ్యూస్ చేసింది. మా సినిమా ద్వారా పరిచయం చేయడానికి నాకు అవకాశం దొరికింది. ఇంకా ఎవరైనా యాక్టర్స్ ఇలాంటి టాలెంటెడ్ ఉంటారంటే వచ్చే హైదరాబాద్ మేము ఉన్నాం అక్కడ. దేవరపల్లి అబ్బాయి పాప వీడి పేరు లోకేష్ అండి.
ఒక ఆరు వేలు ఆడిషన్ చేస్తే నాకు లక్ష అయిపోయాడండి. అంత మంచి ఆడిషన్ ఈ అబ్బాయి బాగా చేశాడా? Thank you so much, thank you so much.
Eluru రచ్చరచ్చ ఉండడం మా ఈశ్వర్ గారు విఎన్ఎఫ్ ఆల్రెడీ ఇప్పుడు చెప్పారు నాకు. సో మచ్ అన్న, సినిమాకు మంచి ప్రోత్సాహం ఇచ్చారు. ఎక్కడ చూసినా హౌస్ఫుల్ చేస్తున్నారు. Thank you very much అందరికీ. Thank you so much అన్న. Thank you.
మా సినిమా రిలీజ్ అయ్యి రెండున్నర వారాలు అయిందంటే ఎవరు నమ్మరు ఈ థియేటర్లో ఇంతమంది జనాలు చూస్తే. Thank you, thank you, thank you so much. మీకు సినిమా నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చింది కదా? Thank you. ఇలాగే మీరు ఎంకరేజ్ చేస్తా ఉంటే నేను నా సైడ్ నుంచి ఇంతమంది యంగ్ టాలెంట్ ని నిజంగానే ఎంకరేజ్ చేసి ఇంకా చాలా సినిమాలు చేద్దాం అనుకుంటున్నాను. ఏలూరు సపోర్ట్ నాకు ఉంది కదా. Thank you, thank you so much. ముందుగా ఏలూరు వచ్చినందుకు మా డిస్ట్రిబ్యూటర్ గారికి thank you so much and thank you so much for coming sir. U S B నుంచి thank you so much.
Thank you Eluru అందరికి. నా ఊరు, నా ఊరు.